అందరికీ నమస్కారం. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్తో ముందుకు వస్తుంది కాబట్టి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇక డైరెక్ట్ టాపిక్లోకి వెళ్దాం. Covid sub variant JN.1, Covid కొత్త వేరియంట్ కలకలం, రాష్ట్రాలను హెచ్చరించిన కేంద్రం. దేశంలో కోవిడ్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ఈ క్రమంలోనే రాష్ట్రాలకు కేంద్రం కీలక సూచనలు అయితే చేసినట్టు తెలుస్తుంది. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, మనకు కోవిడ్ టెస్టులకు సిద్ధంగా ఉండాలనేసి తాజాగా ఉత్తర్వులు జారీ చేసినట్టుంది ప్రభుత్వం. వివరాల ప్రకారం కోవిడ్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో రాష్ట్రాలను అప్రమత్తం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ మేరకు రాష్ట్రాల్లో కోవిడ్ టెస్టులను సిద్ధంగా ఉండాలని సూచించింది. అలాగే RT-PCR test కిట్లను సిద్ధంగా ఉంచాలని రాష్ట్రాలను కేంద్రం ఆదేశించింది. అలాగే పాజిటివ్ శాంపిల్స్ను జీనోమ్ సీక్వెన్స్ పంపాలని కోరింది. ఇక జెన్ 1 అనే కొత్త వేరియంట్ ఏదైతుందో కేసులు పెరుగుతున్న నేపథ్యంలో కేంద్రం అలర్ట్ జారీ చేసింది. అయితే ఇప్పటికే కేరళలో కొత్త వేరియంట్ బయటపడింది. ఈ వేరియంట్ కారణంగా 5గురు మృతి చెందారు. మృతుల్లో 4గురు కేరళ వాసులు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే డెఫినెట్గా ఇప్పటి నుండి రేపటి నుండి మాస్క్ ధరించడం అయితే చేయండి అండ్ డెఫినెట్గా శానిటైజర్ వాడడం అయితే చేయండి. సో తరచుగా కరచాలనం అంటే షేక్ హ్యాండ్స్ చేయడం అయితే ఆపివేయండి. అండ్ డెఫినెట్గా ఈ వీడియోని మీ తెలిసిన వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసి వాళ్ళకు కూడా ఈ అప్డేట్ని అయితే తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.